ఇప్పుడు మన జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని ప్రశ్నలు ఎప్పటికీ అవి శేష ప్రశ్నలుగానే ఉండిపోతాయి తప్ప వాటికి సమాధానాలు రావు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. చంద్రుడు శుభుడా అశుభుడా, చంద్రుడిని తిథిని బట్టి అశుభత్వాలు నిర్ణయించాలా లేకపోతే ఆధిపత్యాన్ని బట్టి నిర్ణయించాలా? అలాగే బుధుడికి యుతిని బట్టి నిర్ణయించాలా, ఆధిపత్యాన్ని బట్టి నిర్ణయించాలా? ఇలాంటి కొన్ని ప్రశ్నలు మన జ్యోతిష శాస్త్రంలో శేష ప్రశ్నలు. అవి ఎప్పటికీ ఈ రోజుకి నిన్న ఉన్నాయి, ఇవాళ ఉంటాయి, రేపు ఉంటాయి, ఇంకో 10 సంవత్సరాల తర్వాత కూడా ఉంటాయి, అవే ఉంటాయి, మారవు అవి. ఓకే, దీనికి ఫైనల్గా మనమే ఎక్కడొక్కడ ఎండ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నా పరిశోధనలో నేను చేసిన ఈ వైదిక జ్యోతిష్య ప్రాక్టీస్లో నా అనుభవంలోకి వచ్చినవి నేను మీతో పంచుకోదలుచుకున్నాను. ఓకే, ఏ లగ్నానికి శుభగ్రహాలు ఎవరు, ఏ లగ్నానికి పాపగ్రహాలు ఎవరు? మీరు ఏ ఇద్దరు జ్యోతిష్కుల దగ్గరికైనా వెళ్ళండి, ఇద్దరు విడివిడిగా చెప్తారు. ఇప్పుడు నేను చేసింది ఒక పరిశోధన, జ్యోతిష శాస్త్రం మీద నేను చేసిన ఒక చిన్న పరిశోధనలో వేరే ఎన్నో చార్ట్స్కి దీన్ని అప్లై చేసి ఈ కాంబినేషన్స్ అప్లై చేయడం ద్వారా నాకు వచ్చిన రిజల్ట్ని బట్టి నేను ఆ లగ్నానికి వాళ్ళు శుభగ్రహాల పాపగ్రహాల అనేది నేను నిర్ణయించుకుని ఆ పరిశోధన నేను మీ అందరి ముందర ఉంచుతున్నాను. ఇది ఒక పరిశోధనాత్మక వ్యాసం. ఎవరికైనా కావాలనుకుంటే, ఎవరికైనా ఎలాంటి అనుమానాలైనా ఉంటే ఇది పరిశోధనాత్మక వ్యాసమే కాబట్టి మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు. మనం ఆ కామెంట్ని పట్టుకుని మనం డెఫినెట్గా దాన్ని అటెంప్ట్ అయ్యి మనకి మన పరిధిలో ఏదైనా ఒక సొల్యూషన్ ఉందేమో దానికి డెఫినెట్గా కనిపెడతాం. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పరిశోధన మాత్రమే. నేను మీకు నా పరిశోధన నేను మీ ముందు ఉంచుతున్నాను. ఓకే, ముందు మనం మేష లగ్నంతో మొదలు పెడదాం. మేష లగ్నానికి శుభగ్రహాలు ఎవరు, పాపగ్రహాలు ఎవరు, తటస్థ గ్రహాలు ఎవరు, ఈ మూడు నేను ముందర మీకు చెప్తాను. ఇది నా పరిశోధన, ప్యూర్గా నా పరిశోధన మాత్రమే. దీన్ని మనం రీసెర్చ్ చేద్దాం. I'm open for research in this matter. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, అందరూ ఒక్కసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, జ్యోతిష శాస్త్రంలో పరిశోధన మీద ఇది ఎవరికైనా ఆసక్తి ఉంటే కనుక దయచేసి అందరూ ఒక్కసారి నా ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు నేను మీ ముందర ఉంచుతున్నది నా పరిశోధన, ఓకేనా? ఎవరికైనా ఏదైనా అనుమానం ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నా నెంబర్కి ఫోన్ చేయండి. మనం దీని మీద డెఫినెట్గా డిస్కస్ చేసి మనం అందరం ముందరకు వెళ్ళి ఒక సమాజానికి ఏదైనా మనందరం కలిసి ఒక మంచి చేద్దాం. మేష లగ్నానికి శుభులు ఎవరు? మేష లగ్నానికి సూర్యుడు, కుజుడు, గురుడు వీళ్ళు శుభులు. మేష లగ్నానికి సూర్యుడు, కుజుడు, గురుడు వీళ్ళు శుభగ్రహాలు. అలాగే మేష లగ్నం వాళ్ళకి అశుభగ్రహాలు చంద్రుడు, శుక్రుడు, శని వీళ్ళు అశుభగ్రహాలు. చంద్రుడు, శుక్రుడు, శని వీళ్ళు ఈ మేష లగ్నానికి అశుభగ్రహాలు. అలాగే ఈ బుధగ్రహం, బుధుడు ఈ మేష లగ్నానికి ఆధిపత్యరీత్యా పాపి. ఆధిపత్యరీత్యా పాపి. నేను ఆధిపత్యం గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కానీ చిన్న బుధుడి యుతిని బట్టి నేను మాట్లాడటం లేదు. ఓకే, మేష లగ్నం వాళ్ళకి ఆయన యుతిని బట్టి నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఇప్పుడు ఎవరైనా నా ఛానల్కి అందరూ కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, నా వీడియోస్ని షేర్ చేసుకోండి. అందరం కలిసి ఈ జ్యోతిష శాస్త్రం మీద పరిశోధన చేసి సమాజానికి ఏదైనా మంచి చేద్దాం. ఇదంతా నేను చెప్పేదంతా ఒక రోజులోనో ఒకళ్ళు చెప్పిందో నేను ఒక రాత్రి చూసి చేసేసిందో కూడా కాదు. ఓకే, అలాగే ఇప్పుడు వృషభ లగ్నం వాళ్ళకి సూర్యుడు, కుజుడు, బుధుడు, శని వీళ్ళు శుభగ్రహాలు. శుక్రుడు తటస్థ గ్రహం, అలాగే చంద్రుడు, గురుడు వీళ్ళు పాపగ్రహాలు. ఓకే, అలాగే ఇప్పుడు మిథున లగ్నం వాళ్ళకి శుక్రుడు శుభగ్రహం, చంద్రుడు, కుజుడు వీళ్ళ పాపగ్రహాలు. అలాగే వీళ్ళకి సూర్యుడు, కుజుడు, గురుడు, శని వీళ్ళు పాపగ్రహాలు. ఓకేనా? అలాగే ఇప్పుడు కర్కాటక లగ్నం వాళ్ళకి చంద్రుడు, కుజుడు, బుధుడు శుభగ్రహాలు.
బుధుడు, శుక్రుడు పాపగ్రహాలు. అలాగే సూర్యుడు, శని తటస్థ గ్రహాలు. ఓకేనా? ఇక్కడ చూసేటప్పుడు ఒక్కొక్క గ్రహాలకి రెండు గ్రహాలు, రెండు ఓనర్షిప్స్ వచ్చి ఉండవచ్చు. ఒక ఓనర్షిప్ పాపస్థానం అయినా కానీ రెండో ఓనర్షిప్ కనుక కేంద్ర కోణంలో ఏది ఒకటి వచ్చినా సరే వాళ్ళు ఆ లగ్నానికి శుభగ్రహాలే. ఓకే, అలాగే ఇప్పుడు మన కొత్త ఇది మనం తీసుకునేది సింహలగ్నం వాళ్ళకి సూర్యుడు, కుజుడు శుభగ్రహాలు. అలాగే చంద్రుడు, గురుడు, శని తటస్థ గ్రహాలు. శని, బుధుడు కూడా తటస్థ గ్రహమే. వీళ్ళకి ఇప్పుడు శుక్రుడు ఒకడే వీళ్ళకి అశుభగ్రహం వీళ్ళకి. ఓకే, నెక్స్ట్ కన్యాలగ్నం వాళ్ళకి శుక్రుడు ఒకడే శుభగ్రహం. అలాగే సూర్యుడు, బుధుడు, శని తటస్థ గ్రహాలు. చంద్రుడు, కుజుడు, గురుడు వీళ్ళకి పాపగ్రహాలు. అలాగే ఇప్పుడు తులాలగ్నం వాళ్ళకి కుజుడు, బుధుడు, శుక్రుడు, శని శుభగ్రహాలు. సూర్యుడు, చంద్రుడు, గురుడు వీళ్ళు పాపగ్రహాలు. అలాగే వృశ్చిక లగ్నం వాళ్ళకి సూర్యుడు, చంద్రుడు, గురుడు శుభగ్రహాలు. శుక్రుడు పాపగ్రహం. బుధుడు, కుజుడు, శని తటస్థ గ్రహాలు. ధనుర్లగ్నం వాళ్ళకి సూర్యుడు, కుజుడు వీళ్ళు శుభగ్రహాలు. చూడండి, ఒక్కొక్కసారి లగ్నాధిపతి సర్వకాల సర్వావస్థలను లగ్నాధిపతిని ఎవరికి కూడా ఆయన శుభగ్రహం అని చెప్పడానికి లేదు. ఒక్కొక్కసారి ఆయన ఆధిపత్యాన్ని బట్టి మారుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి ద్వితీయ ఆధిపత్యం వల్ల ఆయన శుభగ్రహం అవ్వచ్చు. అలాగే చంద్రుడు, కుజుడు, గురుడు వీళ్ళు తటస్థ గ్రహాలు. శుక్రుడు, శని వీళ్ళకి పాపగ్రహాలు.
అలాగే మకర లగ్నం వాళ్ళకి బుధుడు, శుక్రుడు, శని శుభగ్రహాలు, సూర్యుడు తటస్థ గ్రహం, చంద్రుడు, కుజుడు, గురుడు వీళ్ళు అశుభ గ్రహాలు. అలాగే కుంభలగ్నం వాళ్ళకి సూర్యుడు, కుంభలగ్నం వాళ్ళకి సూర్యుడు సప్తమాధిపతి. అందుకని చెప్పి ఆ ఆధిపత్యం వల్ల దాని కుంభలగ్నానికి అధిపతి శని అయినా సరే సూర్యుడికి సప్తమాధిపత్యం రావడం వల్ల, కేంద్రాధిపత్యం రావడం వల్ల నైసర్గిక పాపులకి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము, కేంద్రాధిపత్యము శుభము. ఆ ప్రిన్సిపల్ బేస్ చేసుకుని ఈ కుంభలగ్నం వాళ్ళకి సూర్యుడు శుభగ్రహం అవుతున్నాడు. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, శని వీడి శుభగ్రహాలు. గురుడు, చంద్రుడు పాపగ్రహాలు, బుధుడు తటస్థ గ్రహం. అలాగే ఇప్పుడు ఫైనల్గా మీన లగ్నం వాళ్ళకి కుజుడు శుభగ్రహం, సూర్యుడు, శని, శుక్రుడు వీళ్ళు పాపగ్రహాలు. అలాగే బుధుడు, గురుడు వీళ్ళు తటస్థ గ్రహాలు. సో ఇప్పుడు చెప్పాను కదా ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఎవరెవరు శుభగ్రహాలు, ఎవరెవరు పాపగ్రహాలు అనేది. సో ఇక్కడ నేను ఆధిపత్యాన్ని బట్టి తీసుకున్నాను, వాళ్ళ నైసర్గిక శుభ అశుభత్వాలని కూడా కలిపి తీసుకున్నాను. ఓకే, కానీ ఇక్కడ నేను ఒమిట్ చేసింది ఒకటి, ఇక్కడ ఈ రెండింటితో పాటు వాళ్ళు మీ జాతక లగ్నంలో ఎక్కడ స్థితమై ఉన్నారు, వాళ్ళు ఎవరితో స్థితి చెంది ఉన్నారు, వాళ్ళ మీద ఎవరి దృష్టిలు పడుతున్నాయి, ఇది ఇన్ని చూసుకుని అప్పుడు ఫలిత నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. అంతేకాని ఫలిత నిర్ధారణ కళ్ళు మూసుకుని చేసేయడానికి అయితే లేదు. సో ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే ఇక్కడ కామెంట్ సెక్షన్లో రాయండి, నేను డెఫినెట్గా అవన్నీ ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అందరూ నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కృతజ్ఞతలు. ఉంటా మరి.